ఆవిష్కరించుకున్నాం. దీనికి దాదాపు ఐదు రాష్ట్రాల గవర్నర్లు, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారు కూడా ఆహ్వానిస్తున్నాం. గవర్నర్లు, కేంద్ర మంత్రులు కూడా నలుగురు అంగీకారం తెలిపారు ఆల్రెడీ. మరి స్పెషల్ అట్రాక్షన్ మన టివిలాల్ గారు, అయ్యన్న పాత్రుడు గారు, సెకండ్ ఇయర్ వాళ్ళు దాదాపు 12 మంది హైకోర్టు జడ్జెస్ వారు రోజు ఆదివారం కాబట్టి వారు చేస్తున్నారు. పార్లమెంట్ సభ్యులు అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. అందరూ మీకు ఫ్రెండ్స్, కొలీగ్స్, శిష్యులు చాలా మంది. అలాగే ఇక్కడ వాళ్ళ స్థానికంగా బుచ్చిబాబు గారు, మన పెద్ద జ్ఞానం గారు కూడా అంతా కూడా కమిటీ లాగా చేసి అత్యంత అద్భుతంగా రండి సోమబాబు గారు, అందరూ చైర్మన్ అండి. సార్, అవును.
ప్రపంచ తెలుగు మహాసభలు చైతన్య సత్యనారాయణ రాజు గారి ఆధ్వర్యంలో ఆయన స్థాపించిన విద్యాలయాల్లో ఈ మూడవది జరుపుకోవడం చాలా సంతోషం. నాకు గుర్తున్నంత వరకు మరి సత్యనారాయణ రాజు గారు ఎప్పుడో ఒక 10 ఏళ్ళ క్రితం, 15 ఏళ్ళ క్రితం భువన విజయం అనే నాటకంలో శ్రీకృష్ణదేవరాయల వేషం వేశారు. అప్పటి నుంచి ఈయనకి ఈ తెలుగు భాషని కృష్ణదేవరాయలలాగా పోషించాలనే ఆలోచన కలిగినట్టుంది. చాలా సంతోషం. ఈ రోజుల్లో మరి తెలుగు భాషను కూడా సరిగ్గా పట్టించుకోనటువంటి నాయకుల్ని మనం చూస్తున్న ఈ రోజుల్లో ఆ భాష మీద ఉన్న గౌరవంతో భాషని బ్రతికించుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రయత్నం చాలా అభినందనీయం. అలాగే మరి తెలుగు భాష పరిరక్షణ కోసం మనందరికన్నా ఒక బ్రిటిషర్ బ్రౌన్ అని అప్పట్లో అసిస్టెంట్ కలెక్టర్ కడపలో ఆ బ్రౌన్ అని ఆయన చార్లెస్ బ్రౌన్ చాలా అన్నమాచార్య ఎన్నో గ్రంథాలని పదిలపరిచి తెలుగు నిఘంటువును కూడా మొట్టమొదటిసారి ప్రింట్ చేయించి కడపలో ఒక మంచి లైబ్రరీ కూడా స్థాపించి మరి అల్లసాని పెద్దన్న రాసిన గ్రంథాలు, మరి నంది తిమ్మన రాసినవి, ఇలా ఎన్నో పశు చరిత్ర, మను చరిత్ర, పారిజాత అపహరణం ఇటువంటివన్నీ కూడా మరి ఆ తాళపత్ర గ్రంథాలని ప్రింట్ చేయించి పదిలపరిచారు.
ఆ బ్రౌన్ పుట్టినరోజుని మనం ఒక రాష్ట్ర వేడుకగా, ఎందుకంటే కొంతమంది పెద్దవాళ్ళ జన్మదినాల్ని మనం చేసుకుంటున్నాం. సో బ్రౌన్ పుట్టినరోజు నాటికి భాషా అభిమానులుగా మనం అది కూడా చేసుకోవాలి అని ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి నేను అడగటం, మొన్న అక్టోబర్ మాసంలో అది ముఖ్యమంత్రి గారు నవంబర్లో దానికి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. మొన్న అఫీషియల్గా రాష్ట్ర వేడుకగా తెలుగు భాషా పరిరక్షణ కోసం నడుము కట్టిన బ్రౌన్ జరుపుకున్నాం పల్లె బ్రౌన్ది. ఇప్పుడు విజయవాడలో కూడా తెలుగు మహాసభలు జరుగుతున్నాయి. ఇలా ఒక సంస్థలో ఇంత వైభవంగా, గతంలో కూడా చాలా వైభవంగా రాజమండ్రిలో జరిగింది, చాలామంది వచ్చారు. ఇప్పుడు అమలాపురంలో కోనసీమలో ఎంతోమంది పండితులకు నిలయమైన కోనసీమ నడిబొడ్డున ఈ మంచి కార్యక్రమం ఆయన తలపట్టడం చాలా అభినందనీయం. ఒక చక్కటి కార్యక్రమం చేయబోతున్న సత్యనారాయణరాజు గారికి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.